Hello my dear YouTube family, ఈరోజు నేను పనసగింజలు మామిడికాయ కూర చేస్తున్నానండి. పనసగింజలు పొట్టు తీసేసుకొని ఇలా ముక్కలు కట్ చేసి పెట్టుకోవాలండి. పొట్టు తీయకపోతే బాగా ఉడకవండి. పొట్టు తీసే వండుకోవాలి కూర వండుకునేటప్పుడు. పనసగింజ ముక్కలు, మామిడికాయ ముక్కలు కట్ చేసుకుని, ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిరపకాయ ముక్కలు కూడా కట్ చేసి పెట్టుకోవాలి. ఒక కుక్కర్ తీసుకొని అందులో ఆయిల్ వేసుకోవాలండి. ఇది విడిగా కూడా వండుకోవచ్చండి, కానీ కుక్కర్లో వండుకుంటే ముక్క మెత్తగా ఉడికి బాగుంటుందని చెప్పి నేను కుక్కర్లో అయితే పెట్టానండి. కుక్కర్ తీసి ఆయిల్ వేసుకొని ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిరపకాయలు వేసుకుని వేయించుకోవాలి. అవి వేగిన తర్వాత అందులోనే అల్లం వెల్లిపాయ పేస్ట్ కూడా వేసుకొని ఈ పనసగింజ ముక్కలు కూడా వేసుకుని కొద్దిసేపు మగ్గించుకోవాలండి. మా చిన్నప్పుడు పనసకాయ ఇంటికి తెచ్చారంటే ఖచ్చితంగా పనసగింజలతో కూర వండాల్సిందేనండి. లేదంటే పనసగింజలు పొయ్యిలో కాల్చుకొని తింటే అసలు ఆ టేస్ట్ ఉండేదండి, అసలు చాలా బాగుండేది. ఎక్కువ పొయ్యి మీద వండుకునేవాళ్ళు కదండి వంట. ఇలా చిలకడ దుంప కానీ పనసగింజలు కానీ పొయ్యిలో కాల్చుకొని తింటే అసలు యమా టేస్ట్గా ఉండేయండి. జీడి గింజలు కూడా కాల్చుకొని తినేవాళ్ళం అండి పొయ్యి మీద. ఇప్పుడు ఈ పనసగింజలు మగ్గిన తర్వాత దీనిలో ఉప్పు, కారం, పసుపు వేసిన కొద్దిసేపు మగ్గించుకున్న తర్వాత దానిలో కొద్దిగా వాటర్ వేసి అందులోనే మామిడికాయ ముక్కలు కూడా వేసేసుకొని ఈ కుక్కర్ మూత పెట్టేసి 4 విజిల్స్ రానిచ్చానండి నేను. చక్కగా ఉడికిపోయింది ఇది. తర్వాత కుక్కర్ మూత తీసిన తర్వాత కొద్దిగా నీరులాగా ఉందండి. తర్వాత ఆ నీరు కూడా పోయే వరకు మగ్గించుకుంటే కూర అయితే చిక్కదనం వచ్చి చాలా బాగుందండి. మా అమ్మాయి ఫస్ట్ పనసగింజలు మామిడికాయ వండుతానంటే నాకు వద్దంది. తర్వాత వండిన తర్వాత అయితే చక్కగా లాగించిందండి. చాలా బాగా నచ్చింది తనకు ఆ కూర. పుల్ల పుల్లగా తినడానికి అయితే చాలా బాగుందండి. ఇంట్లో అందరం చాలా ఇష్టంగానే తిన్నామని చెప్పుకోవచ్చండి ఈ కూర అయితే. మీకు ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి.